కర్ణుడితో వెళ్ళిన రథం, ఆశలు పెట్టుకున్న రథం కర్ణుడు లేకున్నా ఒక్కటే తిరిగి వచ్చేసింది. అప్పుడు అన్నాడు శల్యుడు, ఇప్పటిదాకా ఎక్కడా చూడలేదయ్యా ఇలాంటి యుద్ధం దుర్యోధన. ఏమి యుద్ధం చేశాడయ్యా కర్ణుడు. మనుషులు ఏంటయ్యా, దేవతలు వచ్చి ఆకాశంలో నిలబడి చూశారు కర్ణుడి యుద్ధాన్ని. దుర్యోధన, కర్ణుడు ధన్యుడయ్యా, మహాత్ముడు, మహానుభావుడు, అంత గొప్ప యుద్ధం చేశాడయ్యా. అన్ని శాపాలు ఉన్నా కూడా ఏమి యుద్ధం చేశాడయ్యా కర్ణుడు. అరివీర భయంకరుడై యుద్ధం చేశాడు. అన్నింటికంటే గొప్ప విషయం ఏంటో తెలుసా దుర్యోధన? ఆయన చేసిన యుద్ధాన్ని కృష్ణార్జునులు కూడా తెల్లబోయి చూశారయ్యా. అంత గొప్ప యుద్ధం చేసి అస్తమించాడయ్యా కర్ణుడు. అంతటి మహావీరుడికి రథసారథ్యం చేశాడయ్యా ఈ శల్యుడు. శల్యుడు రథసారథ్యం చేసేటప్పుడు కర్ణుడు రథంలో ఉండగా కర్ణుడిని మాటలతో ఎంతో కృంగదీశాడు. మానసికంగా కర్ణుడు నలిగితే పాండవులపై విజయం అసాధ్యమని గ్రహించిన శల్యుడు మాటలతో ఆయనని ఎంతగానో బాధపెట్టాడు. చివరికి కర్ణుడి మరణం తర్వాతే ఈ శల్యుడు దుర్యోధనుడితో కర్ణుడి యొక్క వీరత్వం, పరాక్రమం, శౌర్యం గురించి తెలియజేస్తున్నాడు.